నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు గ్రహాల మార్పులు జరుగుతూ ఉంటాయన్న విషయం మనకి తెలిసినదే. ఆ గ్రహాల మార్పు మనకి కొన్ని కొన్ని యోగాలను తెచ్చిపెడుతుంది అన్న విషయం కూడా మనకి ఈ పాటికి అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఈ గ్రహాలు గ్రహాలు కలిసి సంయోగం చెందడం ఒక ప్రక్రియ అయితే, గ్రహాలు నక్షత్రాలతో పరివర్తన చెందడం అనేది ఒక రకమైన ప్రక్రియ. అది ఇప్పుడు మనకి ఈ ఖగోళంలో జరగబోతోంది. ఎలా అంటే గురువుకి రాహుకి కలిసి నక్షత్ర పరివర్తన చెందుతోంది. అయితే గురుగ్రహానికి చెందిన నక్షత్రము పూర్వభాద్ర అయితే ఆ పూర్వభాద్రలో రాహు వెళ్తున్నాడు. రాహువుకు చెందిన ఆరుద్ర నక్షత్రంలోకి గురువు సంచారం చేస్తున్నాడు. అంటే నక్షత్రాలలో వారి వారి ఇష్టమైన నక్షత్రాల్లో ఒకరికొకరు వేరువేరుగా సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచారము మనకి ఆగస్టు 12 వరకు జరగబోతోంది. అంటే అంతవరకు కొనసాగుతూ ఉంటుందన్నమాట. ఈ కొనసాగింపులో ఈ నక్షత్ర పరివర్తనలో మనకి గురువు తన నవమ దృష్టిని రాహు చూస్తున్నాడు. నవమ దృష్టితో రాహువుని చూస్తున్నాడు. ఎప్పుడైతే ఈ నవమ దృష్టితో రాహువుని గురు చూశాడో శుభ ఫలితాలను మనకి ద్వాదశ రాశుల వారికి ఇవ్వబోతున్నారు. అయితే ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే కనుక, వీళ్ళిద్దరి మధ్య జరిగే ఈ నక్షత్ర పరివర్తనకు రాహు మీద గురు దృష్టి వల్ల ఈ 12 రాసుల్లో వాళ్ళకి ఆగస్టు 12 వరకు ఆకస్మిక ధనలాభాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు అప్పుడు అని కాదు, కానీ ఈ 12 రాసుల్లో ఉన్న వాళ్ళకందరికీ కూడా ఆకస్మిక ధనప్రాప్తిని గురువు ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు వారి యొక్క లైఫ్ స్టైల్ కూడా మార్పు చేర్పులు జరిగే అవకాశాలు కనబడుతోంది. ఇంకా మూడవది స్వగృహ యోగము, సొంత ఇల్లు కొనుక్కునే అవకాశం కూడా ఈ గురువు ఇవ్వబోతున్నాడు. అంటే గురువు సంపదలకు, సౌఖ్యానికి, ఐశ్వర్యానికి, రాజయోగాలకు ఇలాంటి వాటికి అధిపతి అన్నమాట. అయితే దీంతో పాటు ఆదాయం వృద్ధి, అంటే ఆల్రెడీ సెటిల్ అయిన వాళ్ళకి ఇంకా సెటిల్మెంట్ అంటే ఇంకా ఆదాయాన్ని ఎక్కువగా వృద్ధి చేసేటట్టుగా మంచి యోగాన్ని ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు ఏ ఏ రాసులకి ఎక్కువగా ఇవ్వబోతున్నాడు అంటే కనుక, అంటే 100 దగ్గర 150 ఇచ్చేటట్టుగా కొన్ని రాసులైతే, 100కి ఓ 125 130 అంత, అంటే చిన్న వేరియేషన్తో ఈ సమానమైన ఫలితాలనే ఇవ్వబోతున్నాడు. అయితే ఎక్కువ ఫలితాలను ఇచ్చే రాసులు మేష, వృషభ, మిథున, సింహ, తుల, ధనస్సు. ఈ 6 రాశుల వాళ్ళకి జీవితంలో ఊహించలేనటువంటి మార్పులు, అది లైఫ్ స్టైల్లో కావచ్చు, ధనంలో కావచ్చు, లేదంటే వాళ్ళ స్టేటస్లో కావచ్చు, లేదంటే అన్ని రకాలుగా భూమి, గృహ, వస్తు, వాహన యోగాలు, ఇలాగ వాటి వాటి యొక్క అంటే వారి యొక్క పనిచేసే దీనిని బట్టి, అంటే వారు ఉద్యోగ రంగంలో ఉంటే హై ఎండ్ ప్రమోషన్స్, రాజకీయ రంగంలో ఉంటే పేరు ప్రఖ్యాతలు, ఇలా వారి యొక్క స్థితిగతుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తున్నాడు ఈ గురు రాహు యొక్క నక్షత్ర పరివర్తన మీద. తదుపరి రాశి makara rasi. makara rasi వారికి ఈ సమయము అత్యంత అద్భుతమైన అమోఘమైన సమయంగా చెప్పొచ్చు. గురు రాహు యొక్క ఈ నక్షత్ర పరివర్తన వల్ల మీకు అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి లాభాలతోనే లింకు ఏర్పడేటట్టుగా, మీరు పట్టిందల్లా బంగారం అయ్యేటట్టుగా కనపడుతోంది. విద్యార్థుల దగ్గర నుంచి ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్లకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, రాజకీయ నాయకులకు, వ్యవసాయదారులకు, కాంట్రాక్ట్దారులకు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఇలా ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్లకు విశేషమైన లాభాలు వచ్చేటట్టు, విశేషమైన డెవలప్మెంట్, గ్రోత్ కనబడేటట్టుగా గోచరిస్తోంది. ఈ సమయాన్ని ఈ makara rasi వాళ్ళు అస్సలు వృధా చేసుకోకండి. దీంతో పాటుగా మీరు ఏ ప్రయత్నం చేసినా, దేనికోసమైనా చిన్న ప్రయత్నం చేసినా అది పెద్దగా అయ్యేటట్టుగా, అంటే సక్సెస్ అయ్యేటట్టుగా, మీరు ఊహించని స్థాయిలో సక్సెస్ వచ్చేటట్టుగా కనిపిస్తోంది. లాభసాటి పరిచయాలు మీకు ఏర్పడతాయి. పెద్ద పెద్ద సెలబ్రిటీస్తో కావచ్చు, సంఘంలో పలుకుబడి ఉన్న వాళ్ళతో కావచ్చు, పెద్ద పెద్ద గురువులతో కావచ్చు, ఇలాగ మీకు పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తుల ద్వారా పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాలు మీకు విశేషమైన కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు, అన్ని రకాలుగా మీకు లాభాలు తెచ్చిపెట్టేటట్టుగా గోచరిస్తోంది. దాన్ని మీరు వినియోగించుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఇంకా ఆర్థిక ఆస్తి ఒప్పందాలు ఏమైనా ఈ రాశిలో ఉండే వాళ్ళు చేయాలని అనుకుంటే కనుక తక్షణమే చేసేయండి. ఇంకా దీన్ని అస్సలు వృధా చేసుకోకండి. ఇది మంచి గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు మీకు. వెంటనే ఆ ప్రయత్నాలు ఎవరైనా ఉంటే భాగస్వామ్య ఒప్పందాలు కానీ, లేదా అంటే పారిశ్రామికంగా మీరు డెవలప్ అవ్వాలన్నా ఏదైనా సరే అది ఏమిటి అనేది మీకు తెలుస్తుంది. కాబట్టి ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇది అనుకూలమైన సమయము ఆగస్టు 12 వరకు. ఒక్క నిమిషం కూడా వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. అయితే వృత్తి వ్యాపారాల్లో చూసుకున్నట్టయితే గత 3 నెలల నుంచి మీకు మంచి రైజింగ్ పీరియడ్లోనే ఉండి ఉంటారు. ఏ కొద్దిపాటి వ్యాపారస్తులో కొంచెం నష్టం అయ్యి ఉంటే కనుక నిరాశ చెందకండి. ఈ సమయంలో మీకు మీరు ఊహించని దానికన్నా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. దానికి తగ్గ ప్రయత్నాలు అవి ఇంకా కొనసాగాలి అంటే కనుక ఆగస్టు 12 తర్వాత వరకు నేను లాభాలు తెచ్చుకోవాలి అంటే కనుక దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కానీ ఏదైనా ప్రణాళికలు కానీ ఈ సమయంలోనే మీరు స్ట్రాంగ్గా వేసుకోండి, సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. అయితే పెళ్ళిళ్ళ గురించి కానీ, లేదా అంటే సంతానం కోసం కానీ, లేదా ఇల్లు మధ్యలో కట్టడాలు ఏవైనా ఆగిపోయి ఉంటే పెళ్ళిళ్ళకి సంబంధించి కానీ ఇలాంటి వాటికి శుభకార్యాలకు మీరు ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాతే ప్రయత్నం చేయండి, కలిసి వచ్చే అవకాశం కనబట్టలేదు. అప్పటి నుంచి ఆగస్టు 12 వరకు కూడా మీరు సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. ఈ స్పాన్ ఆఫ్ టైంని జాగ్రత్తగా వెయిట్ చేసి ఆ తర్వాత ప్రయత్నాలు చేసుకోండి, సక్సెస్ సాధిస్తారు.